మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జిల్లాలో జ్వరాలు ఉన్నాయి, మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ జ్వరాలు పెరుగుతూ ఉన్నాయి. నెంబర్స్ కూడా చెప్పగలిగితే మనకి లాస్ట్ ఇయర్ డెంగ్యూ కేసులు జిల్లాలో 140 మాత్రం రావడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటిదాకా కూడా 230 కేసులు రావడం జరిగింది. లాస్ట్ టైం మీద 70 కేసులు ఎక్కువ వచ్చాయి. లాస్ట్ టైం కన్నా వర్షాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ లాస్ట్ టైం కన్నా మనము లాస్ట్ టైం చేసిన టెస్ట్లకి సుమారుగా 3 రెట్లు టెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు కూడా. సో టెస్టింగ్ చేస్తా పెరుగుతా ప్రతి జ్వరానికి కూడా ఎవరైనా ఏ పిహెచ్సికి వెళ్ళినా, ఎక్కడ సిహెచ్సికి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫస్ట్ డెంగ్యూ టెస్ట్ చేయమని చెప్తా ఉన్నాం. సో మనకి టెస్టులు పెరుగుతూ ఉంటాయి, కేసులు కూడా పెరుగుతూ ఉన్నాయి. కేసులు పెరిగినా కూడా మనకి ఎక్కడ హాట్స్పాట్ ఉందో లేకపోతే ఎక్కడ వస్తుందో తెలుస్తూ ఉంటుంది. ఈ నెంబర్స్ అన్ని కూడా మన టెస్టులు తగ్గించుకొని తక్కువ ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు మనం కేసులు తక్కువ ఉన్నాయని చెప్పి. బట్ మనకి వచ్చే ఫీవర్స్ ఇవన్నీ కూడా మనం ఆపలేము దానివల్ల. సో అందుకనే మనం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఏ పిహెచ్సి కన్నా, సిహెచ్సి కన్నా, ఏరియా హాస్పిటల్స్కి వెళ్ళినా, లేకపోతే జీజీహెచ్కి వెళ్ళినా, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా dengue fever, body pains and ఫీవర్తో వెళ్తే డెంగ్యూ టెస్ట్ కంపల్సరీగా చేయాల్సిందే. అలాగే మనం సుమారుగా ఈ సంవత్సరం ఇప్పటిదాకా 14,000 టెస్టులు, ఇప్పటిదాకా 14,000 టెస్టులు చేయడం జరిగింది. ఈ అన్నీ కూడా కలుపుకొని డెంగ్యూ పరంగా ఓన్లీ ఫర్ డెంగ్యూ. సో 230 టెస్టులు కూడా మనకి పాజిటివ్స్ రావడం జరిగింది. అండ్ ఒకవేళ ఒక టెస్ట్లో పాజిటివ్ రాగానే మనకు ప్రోటోకాల్ ఉంటుంది. అక్కడ ఉన్న లోకల్ ఎంపీడీఓ లేకపోతే ఎంపీఓ వాళ్ళ టీం ఉన్న వెళ్తుంది. అక్కడ టెమోఫాస్ కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఇల్లులన్నీ కూడా ఒక 50 మీటర్స్ అండ్ కొన్ని కేసెస్లో 100 మీటర్స్ పాటు ఆ లార్వా ఎక్కడ ఉంది, అక్కడ దోమ ఎక్కడి నుంచి వచ్చింది, లార్వా ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం కనిపెట్టి దాన్ని చేయగలుగుతాం. అది మన గవర్నమెంట్ పరంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ డెంగ్యూ టెస్టెస్ కాకుండా ఈ నార్మల్ వైరల్ ఫీవర్స్ అంటే ఇప్పుడు మనకి డెంగ్యూ టెస్ట్ చేస్తే నెగిటివ్ వస్తుంది, కాకపోతే మనకి వాళ్ళకి ఫీవర్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి. చికెన్ గున్యా టెస్ట్ చేస్తూ ఉన్నాం, మలేరియా టెస్ట్ చేస్తూ ఉన్నాం, టైఫాయిడ్ టెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ టెస్ట్లు ఏవి కూడా రావట్లేదు, అన్ని నెగిటివ్ వస్తున్నాయి. కానీ పేషెంట్ చూస్తే ఫీవర్ అండ్ బాడీ పెయిన్స్ వస్తూ ఉన్నాయి. సో డాక్టర్స్ చెప్పడం ఏంటంటే ఈ వైరల్ ఫీవర్స్ అనేది ఇప్పుడు రీసెంట్గా ఒక 1 week back, 10 days back వర్షాలు తగ్గుతూ ఉన్నాయి. అండ్ లాస్ట్ 2 మంత్స్గా వర్షాలు పడడం, మళ్ళీ ఆగడం, మళ్ళీ వర్షాలు పడడం వల్ల ఈ ఫీవర్స్ పెరుగుతూ ఉన్నాయి. సో మనం మన పరంగా గవర్నమెంట్ పరంగా మనం కంటిన్యూస్ గా 9 సార్లు ఫీవర్ సర్వే చేయడం జరిగింది. ఇప్పటిదాకా జిల్లాలో 14 లక్షల పాపులేషన్ గాను 59,000కి ఫీవర్స్ ఉన్నాయని చెప్పి చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి మనం కొన్ని టెస్టులు చేయడం జరిగింది. కొంతమంది హాస్పిటల్స్ తీసుకురావడం జరిగింది. అందులో చేసిన డెంగ్యూ టెస్ట్ 14,000 టెస్టులు చేయడం జరిగింది. అండ్ ఇది 9 ఫేసుల్లో చేసాం. అంటే ఇప్పుడు ఈ 1 వీక్ ఫీవర్ టెస్ట్ చేస్తాం, మళ్ళీ ఫీవర్స్ కొంతమంది తగ్గిపోతాయి, మళ్ళీ కొంతమంది పెరుగు, మళ్ళీ కొత్తగా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. సో ఒక 2 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆశాలందరినీ కూడా మళ్ళీ ఫీవర్ టెస్టింగ్ కోసం పంపిస్తాం. సో మనకి జిల్లాలో ఏ మండలంలో ఎక్కడ ఎక్కువ ఫీవర్స్ ఉన్నాయో, లేకపోతే ఏ మున్సిపాలిటీలో ఎక్కువ ఫీవర్స్ ఉన్నాయో మనకి every week or every 2 weeks తెలుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం కేర్ తీసుకుంటా ఉన్నాం. ఇది గవర్నమెంట్ పరంగా ఆశాలు ఉన్నారు, మనకి ఏఎన్ఎంస్ ఉన్నారు, వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి మన అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సిహెచ్సిలో, పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటున్నారు. అండ్ జీజీహెచ్ లో ఓవర్ నైట్ కూడా మనకి చేస్తూ ఉన్నారు. కానీ ఫీవర్స్ పెరుగుతూ ఉన్నాయి. సో మా పరంగా, గవర్నమెంట్ పరంగా మేము చేయాల్సింది ఏంటంటే మేము శానిటేషన్ అనేది క్లీన్ గా ఉండాలి. అది మనకి జీపీలో ఎక్కడైతే జీపీలో ఉంటే జీపీ వర్కర్స్, శానిటేషన్ వర్కర్స్ ఉంటే శానిటేషన్ వర్కర్స్, మున్సిపాలిటీలో మున్సిపల్ వర్కర్స్ అవి డ్రైన్స్ క్లీన్ చేయగలిగిన దగ్గర డ్రైన్స్ క్లియర్ చేస్తా ఉన్నారు. అండ్ మిగతా ఏవైతే యాక్టివిటీస్, ట్రాక్టర్స్, చెత్త ఎత్తే ట్రాక్టర్స్ చెత్త ఎత్తుతా ఉన్నాయి. కాకపోతే అది సరిపోదు. గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతున్నాం మనం చేస్తా ఉన్నాం. కాకపోతే ఈ ఫీవర్ సీజన్ లో మీరు జస్ట్ మీ ఇంట్లో ఒక బకెట్ లో వాటర్ వదిలేస్తే ఆ బకెట్ లో నుంచే లార్వా వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న 20 ఇళ్ళకి కుడతా ఉంటాయి. అది ఏ గవర్నమెంట్ నుంచి వచ్చి మల్టీపర్పస్ వర్కర్ లేకపోతే ఆశా అంగన్వాడీ చేయలేరు. మన ఇంట్లో మన పరిశుభ్రాలను అందరం మనం క్లీన్ గా ఉంచుకుంటేనే ఓవరాల్ గా ఊరంతా క్లీన్ గా ఉంటుంది. టైర్ వదిలేస్తే టైర్ లో నుంచి డెంగ్యూ మస్కిటోస్ వస్తూ ఉన్నాయి. మీరు ఒక బీర్ బాటిల్ వదిలేస్తే అందులో వాటర్, వర్షం వాటర్ చేరి అందులో నుంచి డెంగ్యూ మస్కిటోస్ వస్తున్నాయి. చాలా మంది బకెట్ లో నీళ్లు పట్టుకుంటా ఉంటారు. ఆ నీళ్ళలో ఒక రోజు నువ్వు నీళ్ళు పోసేసి మళ్ళీ పట్టుకుంటే ఇష్యూ ఏం లేదు. అదే 4 రోజులు ఉంటే అందులో నుంచే మస్కిటోస్ వస్తూ ఉన్నాయి. అలాగా చాలా మంది రోళ్ళు, ఈ పల్లెటూరులో దున్నుతే రోళ్ళు ఉంటాయి, అవి పచ్చళ్ళు కట్ చేయడానికి పనికి వస్తాయి. అందులో నీళ్ళు చేరి అందులో నుంచి డెంగ్యూ వస్తూ ఉన్నాయి. సో ఇదంతా కూడా ఈ మల్టీపర్పస్ వర్కర్ లేకపోతే అంగన్వాడీ లేకపోతే ఆశా వల్ల వచ్చి చేయడం చేయలేదు. కొంతవరకు వాళ్ళు చేయగలుగుతారు, అవేర్నెస్ అనేది వాళ్ళు క్రియేట్ చేయగలుగుతున్నారు. మేము కూడా అడ్మినిస్ట్రేషన్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, డాక్టర్స్ నుంచి తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రజలు స్వచ్ఛందంగా కనీసం వాళ్ళ ఇంటి పరిశుభ్రాలు, వాళ్ళ ఇంటికి సంబంధించి ఎక్కడా కూడా ఈ నీరు అనేది స్టోరేజ్ ఉండకూడదు. మీ అందరికీ తెలిసిందే, డెంగ్యూ అనేది మనకి ఏదో డ్రైనేజ్ లో ఉన్న చెత్త నీళ్ళలో పుట్టదు. మన ఇంట్లో ఉన్న క్లీన్ వాటర్ లో నుంచి, మన బకెట్ లో పెట్టుకున్న క్లీన్ వాటర్ లేకపోతే మన రోడ్లో ఉండిపోయిన వర్షం వాటర్ నుంచే పుడుతుంది. ఎక్కడైతే క్లీన్ వాటర్ ఉంటుందో అక్కడే డెంగ్యూ మస్కిటోస్ పుడతాయి. మనందరం ఏమనుకుంటామంటే ఊరు బయట అంతా చెత్త ఉంది, మొత్తం అంతా కూడా అక్కడ డ్రైనేజ్ ఉంది, అందులో నుంచి మస్కిటోస్ వచ్చేస్తున్నాయి. డెంగ్యూ పుట్టించే, డెంగ్యూ కాజ్ అయ్యే మస్కిటో అనేది మన ఇళ్లలోనే పుడుతుంది, మన ఇళ్ళలోనే, మన చుట్టుపక్కల ఇళ్ళలోనే కరుస్తూ ఉంటుంది. సో దానికి 50% 60% మనం సరిగ్గా క్లీన్ చేయకపోవడం మన రెస్పాన్సిబిలిటీ. మనకి పుట్టి మనం మన ఫ్యామిలీస్ సఫర్ అవుతాయి, మన వాళ్ళ చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా సఫర్ అవుతున్నాయి. మేము ఎంత చెప్పి ఎంత తిరుగుతున్నా కూడా, నిన్న కూడా మేము వెళ్తున్నప్పుడు 2-3 ఇళ్లలో కంప్లీట్ ఎప్పటి నుంచో నెల రోజులుగా 2 నెలలుగా పట్టించుకోకుండా ఉన్న వాటర్ బాటిల్స్ నుంచి, టైర్స్ నుంచి ఉన్నాయి. అది ఒక్క ఇంటియే కాదు, చుట్టుపక్కల ఉన్న 10-15 ఇళ్లలో కూడా డెంగ్యూలు తీసుకొస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి, మనకి డెంగ్యూ మస్కిటోస్ కూడా కుట్టేది పగలే కొడతాయి. పగలు కుట్టిన మస్కిటోస్ తోనే మనకి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. డెంగ్యూ 230 కేసులే వచ్చాయి. డెంగ్యూ కాకుండా మనకి మలేరియాది మళ్ళీ మస్కిటో నుంచే వస్తుంది. వైరల్ ఫీవర్స్ మస్కిటో నుంచి వస్తాయి. ఫీవర్ స్ప్రెడ్ అవడానికి రెండే కారణాలు ఉన్నాయి. ఒకటి, డ్రింకింగ్ వాటర్ కరెక్ట్ గా లేకపోతే టైఫాయిడ్ అవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా మస్కిటోస్ వల్ల మనకి ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ రకమైన మస్కిటో కుడితే ఆ రకమైన ఫీవర్ వస్తుంది. ఇప్పుడు డెంగ్యూ కాజ్ చేసే డెంగ్యూ మస్కిటో అయితే అది వస్తుంది, ప్లాస్మోడియం క్యారీ చేసేది మలేరియా వస్తుంది. బట్ ఏదన్నా కూడా మన ఇంటి చుట్టుపక్కల నుంచి పుట్టి వచ్చిన మస్కిటోస్, దోమలు మాత్రమే మనకి తీసుకొస్తా ఉన్నాయి. దానికి గవర్నమెంట్ ఈ జిల్లాలో ఉన్న 4 లక్షలకి కూడా ప్రతి వారం గవర్నమెంట్ వెళ్ళి చేసేంత మ్యాన్ పవర్ మన దగ్గర లేదు. మనం చేయగలుగుతాం, మనం ఎంత చేస్తా ఉన్నాం, క్రియేట్ చేస్తా ఉన్నాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తా ఉన్నాం, ఫీవర్ సర్వే చేస్తా ఉన్నాం. మేము ఎంత చేసినా 10%, 20%, 25%, 30% మాత్రమే మేము రీచ్ అవ్వగలుగుతాం. Because ఈ రోజు నీరు చేరితే నాలుగో రోజే మనకి మస్కిటో బయటకు వస్తుంది కరవడానికి, డెంగ్యూ మస్కిటో అనేది. ఆ 4 రోజుల్లో ఎక్కడెక్కడ వర్షం పడుతుంది, ఎక్కడెక్కడ యుటెన్సిల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇళ్లలో మనకి బియర్ బాటిల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇళ్లలో బకెట్లు ఉన్నాయి అనేది ఇది ఇంపాసిబుల్ గవర్నమెంట్ పరంగా చేసుకుంటే. If and only ప్రజలు కూడా చేరి ప్రజలు స్వచ్ఛందంగా కనీసం వాళ్ళ ఇంటి చుట్టుపక్కల, అట్లీస్ట్ ఇంటి చుట్టుపక్కల కాకపోయినా ఇంటి లోపల ఎక్కడైతే మనకి ఆరు బయట ఎక్కడైతే మన యూటెన్సిల్స్ మనం క్లీన్ చేస్తామో, ఎక్కడైతే బకెట్లు పెడతామో, ఎక్కడైతే అక్కడ తులసి మొక్కలు పెట్టుకొని చుట్టుపక్కల టైర్లు పెట్టుకుంటామో, ఎక్కడైతే ఈ మూలన మనం బాటిల్స్ పడేస్తామో, ఎక్కడైతే వాటర్ బాటిల్స్ పడేస్తామో, అది ఎవరింట్లో వాళ్ళు ప్రజలు క్లియర్ చేసుకుని వాళ్ళ ఇంట్లో ఎక్కడా కూడా నీరు అలాగా స్టోరేజ్ లేకపోతేనే మనం చేయగలుగుతాం. ఓన్లీ then only మనకి ఫీవర్స్ తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు మన ఫీవర్స్ వచ్చిన తర్వాత మనం క్యాంప్స్ పెడతా ఉన్నాం, ఇది చేస్తూ ఉన్నాం, ఇంకా మనం ఇంకా సర్వే సీరియస్ అయితే హాస్పిటలైజ్ అన్ని చేస్తూ ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మనం చేసే పోస్ట్ మార్టం. అసలు ఫీవర్స్ రాకుండా ఉండాలంటే మనం చేయగలిగేది ఏంటి? మన ఇంటి పరిశుభ్రాన్ని క్లీన్గా ఉండుకోవాలి. తర్వాత మున్సిపాలిటీ పరిశుభ్రాలు అంటే డ్రైన్స్ కానీ లేకపోతే డంప్ యార్డ్స్ కానీ అవన్నీ మున్సిపల్ పరంగా మేము చేయించగలుగుతాం. బట్ ప్రతి ఇంటికి వచ్చి మా ఇంట్లో బకెట్ ఉందా లేదా, బకెట్లో వాటర్ ఉన్నాయా లేదా, ఎన్ని రోజులు స్టోరేజ్ ఉండదు అనేది మేమనే కాదు ఏ గవర్నమెంట్ అయినా చేయడం ఇంపాసిబుల్. ఓన్లీ ప్రజలు ఇందులో స్వచ్ఛందంగా అవేర్నెస్ తెచ్చుకొని అవేర్నెస్ చేసుకుంటేనే ఇది క్లియర్ అవుతుంది. ఫీవర్స్ వస్తున్నాయి అంటే మీ చుట్టుపక్కల 4-5 ఇళ్లలో ఎక్కడో జరిగితేనే ఆ దోమలు కుడతాయి. అది 50 మీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది. మనకి డెంగ్యూ వచ్చే తీసుకొచ్చే దోమ ఎక్కడ పుట్టిందో ఆ చుట్టుపక్కల 50 మీటర్ల లోపు మాత్రమే పుడుతుంది. వాళ్ళకే మస్కిటోస్ డెంగ్యూలు వస్తూ ఉన్నాయి. 230 కేసులు కూడా చూసుకుంటే 230 కేసులు కూడా ఎవరైతే ఇంట్లో డెంగ్యూ వచ్చిందో వాళ్ళ ఇంట్లోనే ఆ డెంగ్యూ దోమలు పుట్టినాయి, వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళ ఇంట్లో సఫర్ అయ్యారు, వాళ్ళే హాస్పిటలైజ్ అయ్యారు. మీడియా ద్వారా ప్రజలకి అండ్ కౌన్సిలర్స్ ఉన్నారు, through all the public representatives and press, I'm again requesting the people of the district, మీ ఇంటి పరిశుభ్రాన్ని వాటర్ స్టోరేజ్ లేకుండా ఉంచుకోండి. మనకి 1 వీక్ అయింది లాస్ట్ వర్షాలు పడి, ఇప్పుడు ఇదే టైంలో మనకి డెంగ్యూలు అనేవి పుట్టి దోమలన్నీ బయటికి వస్తాయి. ఒక్కడ వాటర్ స్టోరేజ్ లేకుండా చూసుకుంటే గవర్నమెంట్ పరంగా whatever doing we are 150% whatever doing మనం చేస్తూ ఉన్నాం. లాస్ట్ టైం కన్నా టెస్టులు పెంచాం, లాస్ట్ టైం కన్నా మనం కిట్స్ ఎక్కువ పెంచుతున్నాం, లాస్ట్ టైం కన్నా మనం ఎక్కువ క్యాంప్స్ పెట్టామని చెప్తున్నాం, లాస్ట్ టైం కన్నా మనం 200% ఎఫర్ట్స్ పెంచి చేస్తూ ఉన్నాం. కాకపోతే ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఇంటిని వాళ్ళు క్లీన్గా ఉంచుకుంటేనే మనకి డెంగ్యూ అనేది కానీ లేకపోతే వైరల్ ఫీవర్స్ కానీ సీజన్ అరికట్టడం జరుగుతూ ఉంటుందండి. ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి అండ్ అందరికీ కూడా thanks.